బాగా
Hi friends, welcome to Vamsee Assu Vlogs. Vamsi, వెళ్దామా షాప్కి?
పద.
రెడీ అవుదామా?
బట్టలు అయితే ఉతికేసి ఆరేసింది అనమాట.
ఎక్కువ బట్టలు లేవులే వంశీ.
ఈసారి ఎక్కువ బట్టలు అయితే లేవు. సో సో అయితే ఇంకా బయలుదేరిపోదాం పద.
సారీ ఫ్రెండ్స్, వీడియోస్ అయితే చాలా అంటే చాలా లేట్గా వస్తుంది. టూ డేస్కి వన్ డేకి ఒకసారైనా సరే వీడియోస్ అయితే అప్డేట్ అయితే ఇస్తాం ఈసారి నుండి. వంశీ కూడా చాలా బిజీగా ఉన్నాడు, అంటే అక్వేరియంస్ అవన్నీ కూడా తను ఒక్కడే హ్యాండిల్ చేస్తున్నాడు అనమాట. నేను వైజాగ్ ఇటు ఈవెంట్స్కి వెళ్ళిపోవడం వల్ల వీడియోస్ అయితే రావట్లేదు. బడేనంతా ఇంకా వంశీ మీద పడిపోతుంది అనమాట. సో అందుకే వీడియోస్ రావట్లేదు అనమాట. ప్లీజ్ ఇక్కడ నుండి అయితే వస్తాయి. టూ డేస్కి ఒక్కసారైనా సరే ఒక వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాము. అండ్ మన వీడియోస్ని ఎవరైనా కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎండిపోతుంది వంశీ, ఎండిపోతుంది వంశీ, కుళ్ళిపోతుంది వంశీ మిరపకాయలు.
ఇదేంటి తెలియట్లేదు నాకు. పసుపు ఎలా పీకి తెలుస్తుంది.
నల్లేరు వంశీ, నల్లేరు, ఇది నల్లేరు. ఈ పచ్చడి చేస్తారు కదా వంశీ మీ నాన్న. అందులో చూడు లోటస్ లాగా నువ్వు చూడు నీటిలో పెంచుతావా, అవి పెరిగిపోయి కదా.
భూమి మీద కూడా
అవేటది? కాలుకి నొప్పికి మీ అమ్మ కడతారు కదా ఆయా కదా. ఏ దుంప బయటకు వచ్చింది.
సొద్దుంపలు అన్నీ బయటికి వచ్చాయి మరి. పీకుదమా?
వద్దు అంటారు,
ఇసుక వేసారు కొంచెం.
మట్టి కరిగిపోకుండా.
వర్షం అయితే బీభత్సంగా పడుతుంది. నా బండి చూడండి ఫుల్గా తడిసిపోతుంది. అక్కడ ఏదో ఒకటి పెద్ద కవర్ అయితే కొనుక్కోవాలి. కరెక్ట్గా అక్కడ పడే దగ్గర పెట్టాను నేను బండి. మార్నింగ్ అయితే బాక్స్ తినేసి ఇంకా కూర్చున్నాను. ఈరోజు కర్రీ వచ్చి వంకాయ కలవాయ కూరలా చేసింది మా అమ్మ. టేస్ట్ అయితే మనం చాలా బాగుంది ఎప్పుడు చెప్పినట్టే. అండ్ అసు అండ్ అసుకి మేకప్ ఈవెంట్స్ అయితే వస్తున్నాయి, దానివల్ల కొంచెం బిజీ బిజీ అయిపోయాము. అండ్ నాకు కూడా ఈ ఫిష్ ప్యాకింగ్స్ ఇలా అలా బిజీ బిజీ అయిపోతుంది అనమాట లైఫ్. అందుకే ఇంకా వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. చేద్దాం, ఇంకా ఉన్నోళ్ళు చూసిన వాళ్ళు కొందరు చూస్తున్నారు మా వీడియోస్, చూడని వాళ్ళు ఇంకా పూర్తిగా అవాయిడ్ చేస్తారు. ఓకే, ఏదేమైనప్పటికీ వీడియోస్ మళ్ళీ కంబ్యాక్ ఇద్దాము, కంబ్యాక్ చేద్దాం, పక్కా కంబ్యాక్ చేద్దాం. సో.
ట్రై చేద్దాం వీడియోస్ ఇంకా మంచిగా రిలీజ్ చేయడానికి.
మేము వీడియోస్ అయితే పెట్టలేదు, బట్ ఈ రోజు నుండి అయితే వీడియోస్ అయితే పెడతాను. సో ఖచ్చితంగా చెప్తున్నాను. అండ్ ఈరోజు డేట్ వచ్చి పదకొండు పది అనమాట. సో ఈరోజు ఫ్రైడే. ఇప్పుడే షాప్కి వచ్చాను. అసు అయితే లేదు, అసు అయితే వైజాగ్ ఈవెంట్కి అయితే వెళ్ళిందనమాట. రెండు రోజులు మ్యాక్సిమం రానని చెప్పింది. అంటే రెండు రోజులు వరుస ఈవెంట్స్ అనమాట. సో దానివల్ల రెండు రోజులు వైజాగ్లోనే ఉంటుంది తను. మ్యాక్సిమం ఈరోజు నైట్కి అయితే వచ్చేవచ్చు. అండ్ ఇప్పుడైతే నేను షాప్కి అయితే వచ్చాను. అండ్ షాప్ అంతా క్లీన్ చేసుకొని ఇంకా తింటాను. టిఫిన్ అయితే తీసుకొచ్చాను. ఇంటి దగ్గర అయితే టిఫిన్ ఈరోజు చేయలేదు మా అమ్మ, ఎందుకంటే కొంచెం పనులు ఎక్కువ ఉన్నాయి మా అమ్మకు కూడా. ఒక్కొక్క రోజు చేస్తుంది, ఒక్కొక్క రోజు ఒక రెండు రోజులు మూడు రోజులు బయట తెచ్చుకుంటాను నేనైతే టిఫిన్. ఒక నాలుగైదు రోజులు అయితే మా అమ్మ చేస్తుంది అనమాట. ఇప్పుడైతే టిఫిన్ తెచ్చుకున్నాం కాబట్టి టిఫిన్ తినేద్దాం. చాలా రోజులు అయింది టిఫిన్ తిని, బయట టిఫిన్ తిని. ఇంకా ఒక ఆనియన్ దోశను రెండు ఇడ్లీ అయితే తీసుకొచ్చాను. ఒక ఆనియన్ దోశ అసలు మనకు సరిపోదే సరిపోదు. అంతా ఓకే కానీ టిఫిన్ అయితే బాగుంది, కానీ చట్నీలో అయితే ఉప్పు అస్సలు చాలలేదు, చాలా చప్పగా ఉంది. కామెడీ విషయం ఏంటంటే నాకు టిఫిన్ షాప్కి వెళ్ళాను కదా, అక్కడ ఒక అతనైతే రెండు ఇడ్లీలు ఆర్డర్ పెట్టుకున్నాడు. రెండు ఇడ్లీలతోని ఇంకా చట్నీ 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 అని ఒక ఐదు సార్లు పిలిచాడు అనమాట. ఆవిడ సీరియస్ అయిపోయింది, ఏంటి బాబు రెండు ఇడ్లీలకి నువ్వు అంత చట్నీ తింటున్నావు అని చెప్పి. పది రూపాయలు చట్నీ తినేసి ఉంటాడు. వీళ్ళకి తిరిగి హోటల్ వాళ్ళకి లాస్, వాళ్ళు తిట్టారు. నాకైతే కామెడీ అనిపించింది. నిన్నైతే బాక్స్ ఇక్కడ మర్చిపోయాను, ఈవినింగ్ తీసుకెళ్తే కదా నెక్స్ట్ రోజు మార్నింగ్ అయితే తీసుకొస్తాము. అండ్ అందుకే ఇంకా వేరే బాక్స్లో అయితే తీసుకొచ్చాను, ఇంకా ప్లాస్టిక్ బాక్స్లో తీసుకురావాల్సి వచ్చింది ఈరోజు. మరి ఈ బాక్స్ నిన్న వదిలేసాను కాబట్టి. ఈరోజు ఈవెంట్ అయితే అసుకి వైజాగ్లో వచ్చిందనమాట. సో మ్యాక్సిమం ఈరోజు వస్తానని చెప్పింది. అంటే వస్తానో రానో ఇంకా క్లారిటీ ఇవ్వలేదనమాట. ఇప్పుడైతే మేకప్లో ఉందంట. మ్యాక్సిమం లాస్ట్ బస్ కానీ అక్కడ నైన్ థర్టీ బస్ కానీ ఎక్కిపోయిందంటే ఇక్కడైతే రీచ్ అయిపోతుంది. ఒకవేళ ఎక్కకపోతే ఇంకా ఈరోజు రానట్టే. తను ఇంకా వస్తాను అంటే ఇక్కడ నేను వెయిట్ చేస్తాను పక్కాగా, లేదు రాను అని చెప్పేస్తే ఇంకా నేను ఇంటికైతే వెళ్ళిపోతాను. ఇప్పుడు టైం వచ్చి సెవెన్ థర్టీ అవుతుందనమాట. చూసుకొని వీలు చూసుకొని ఇంటికి వెళ్ళడమో లేదా ఇక్కడ వెయిట్ చేయడమో చేయాలి. తను మేకప్లో ఉంటే మ్యాక్సిమం ఫోన్స్ అయితే లిఫ్ట్ చేయదు, మనం చేసిన మెసేజ్ పెట్టిన రిప్లై ఇవ్వదు. సో అంటే నాకు ఏదో ఒక అప్డేట్ ఇస్తే వెయిట్ చేస్తాను, లేకపోతే ఏదో ఒకటి అనమాట ఫర్దర్గా. సో అదనమాట ఈరోజు వ్లాగ్. ఇప్పుడే చిన్నగా వీడియోస్ అయితే స్టార్ట్ చేయడం స్టార్ట్ చేసాం కదా, కొంచెం అలవాటు అయినంత వరకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఈ మధ్య వీడియోస్ చేయట్లేదు కాబట్టి, చేసామంటే ఇంకా నాన్ స్టాప్గా మాట్లాడుతూ ఉంటాము, ప్రాబ్లం ఏం లేదు. అదనమాట ప్రజెంట్ అప్డేట్స్ వచ్చి. ఇప్పుడులాగే షాప్ చూసుకుంటూ ఒక పక్క ఫిషెస్ బిజినెస్ చూసుకుంటూ ఇంకా కంటిన్యూ అవుతుంది లైఫ్ అయితే.
పెద్ద కొత్తదనం ఏం లేదు, అలానే ఉంది. ఆ రెగ్యులర్ సబ్స్క్రైబర్స్కి తెలిసే ఉంటుంది మన వ్లాగ్స్ ఇవన్నీ కూడా. షాప్ బేరం అంటారా, ఈ మధ్య అయితే అంతగా లేదు, నిజం చెప్తున్నాను. మనం కూడా స్టాక్ ఇంకా అప్డేట్ చేయాల్సి ఉంది. స్టాక్ అప్డేట్ చేయకపోవడము, కస్టమర్స్ని ఇంకా గ్రాప్ చేసుకోలేకపోయాము, అంటే ఎక్కువ అట్రాక్ట్ చేసుకోలేకపోయాము, వచ్చిన కస్టమర్స్ని కూడా నిలబెట్టుకోలేకపోయాము. అదైతే వాస్తవము, ఉన్న ఫ్యాక్ట్ మాట్లాడాలి కాబట్టి అదనమాట. ఇంకా ఫర్దర్గా వీడియోస్ అయితే వస్తాయి కాబట్టి ఇంకా అప్డేట్స్ అయితే నేను ఇంకా చెప్తూ ఉంటాను, మీరు కూడా తెలుసుకుంటూ ఉంటారు. ఈరోజు ఈ వీడియోకి ఇంతే. ఈ వీడియో ఎడిట్ చేసి ఇప్పుడైతే అప్లోడ్ చేసేస్తాను. ఇంకా ఈరోజు నైట్ ఏమైనా జరిగితే, I mean అసు రావడము, పికప్ చేసుకోవడం, ఇవన్నీ కూడా వీడియోస్ అనేవి తీసేసి రేపైతే పోస్ట్ చేస్తాను. అండ్ ఇంకా అంతే. మొన్న ఐరన్ టేబుల్ గురించి అడిగారు కదా, ఆ లింక్ కూడా నేను షార్ట్ వీడియో లింక్లో యాడ్ చేశాను, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. అంటే ఐరన్ చేసుకోవడానికి పనికి వస్తుంది, సారీ ప్రీ పెయింటింగ్ ఎవరైనా చేద్దాం అనుకుంటే వాళ్ళకి పనికి వస్తుంది, అసుకైతే పనికి వస్తుంది. ఇంకా చూడాలి, ఇంకా మేకప్స్ అన్నీ అయిపోయిన తర్వాత వచ్చి ఇంకా చేసుకుంటానని చెప్పింది. ఇంకా అదనమాట ఈ వీడియో. వీడియో కిందే we are family. Thank you, thank you, thank you so much.